నమస్తే అందరికీ. ఇప్పుడు నేను ఈ చూపిస్తున్న దేవాలయం ఆంధ్రప్రదేశ్ నందు ఉన్న నెల్లూరు నెల్లూరు పట్టణం నుంచి ఒక థర్టీన్ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి ఈ దేవాలయం. జొన్నవాడ అంటారు. జొన్నవాడ కామాక్షమ్మ టెంపుల్ అంటే ప్రతి ఒక్కరికి నోటెడ్ అయ్యే టెంపుల్. ఇది మన పెన్నా నదికి తీరాన ఆనుకొని ఉంటుంది. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ అన్ని కామాక్షమ్మ ఉంటారు, మల్లికార్జున స్వామి ఉంటారు, పరమశివుడు, ప్రతి I mean కాలభైరవుడు ఉన్నారు, గణపతి దేవుడు ఉంటారు. ప్రతి ఒక్కరు ఉన్న ఈ మా ఈ దేవాలయంలో ఒక ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఎవరికైనా దయ్యం పట్టిన వాళ్ళు, కొంచెం గాలి సోకిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇక్కడ నైట్ స్టే చేసి వాళ్ళ దే వాళ్ళ అంగప్రదక్షిణ చేస్తారు ఇక్కడ. అవన్నీ చేసుకున్న తర్వాత వాళ్ళకి అన్ని విధాలుగా దేవుడు సహకరించి వాళ్ళని మంచి గుణపరుచుకొని పంప వెళ్తూ ఉంటారు వీళ్ళు ఇక్కడ నుంచి. సో మీరు కూడా ఇక్కడ ఈ దేవాలయాన్ని సందర్శించాలనుకుంటే నెల్లూరు నుంచి ఆటోస్ వెళ్తూ ఉంటాయండి, బస్సెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ మునుముడు బస్ స్టాండ్ ఒకటి ఉంటుంది, అక్కడి నుంచి కూడా బస్సెస్ వెళ్తూ ఉంటాయి, ఆటోస్ కూడా పోతూ ఉంటారు. మీరు అన్ని విధాల అన్ని సౌకర్యాలు ఉంటుంది అక్కడ మీకు వెళ్ళడానికి కూడాను. దయచేసి మీరు వెళ్ళాలనుకున్న వాళ్ళు తప్పనిసరిగా వెళ్ళండి, విజిట్ చేయండి, అమ్మవారి అమ్మవారి ఆశీస్సులు పొందండి. ఇది నా చిన్ననాటి నుంచి చూస్తున్న దేవాలయం. ఇప్పుడు ఈ మధ్య చాలా అభివృద్ధి చెందిందండి. అందరికీ నమస్తే.